ఒకరోజు కొన్ని వేల మంది జనం ఒక ప్రాంతంలో విష్ణు భగవానుని పూజించడం మొదలు పెట్టారంట. విష్ణువు ఆ పూజను చూసి ఎంతో సంతోషంతో మైమరిచిపోతున్నాడంట. లక్ష్మీదేవి స్వామి అని పిలిచినా పలకనంతగా మైమరిచిపోయాడంట. అప్పుడు లక్ష్మీదేవికి కోపం వచ్చి, ఈ భక్తుల ప్రేమ ఎంతవరకు నేను చూస్తా అని ఆ భక్తులు పూజ చేసే ప్రాంతంలో డబ్బుల వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టిందంట. ఆ భక్తులలో అందరూ పూజ వదిలేసి డబ్బులు ఏరుకోవడం మొదలుపెట్టారంట. కానీ ఒక్కడు మాత్రం కళ్ళు మూసుకుని స్వామి స్వామి అంటూ భగవంతుణ్ణి తలుచుకుంటున్నాడంట. అప్పుడు లక్ష్మీదేవి నవ్వుతూ, చూసావా స్వామి, ఆ భక్తులు నిన్ను వదిలేసి డబ్బులు ఏరుకుంటున్నారు, మీరేమో ఆ కపట భక్తుల కోసం నన్ను కూడా పట్టించుకోవట్లేదు అని అందట. ఆ మాటకి విష్ణు భగవానుడు కళ్ళు తెరిచి, లక్ష్మి, నేను అంతమంది వచ్చారు అని మురిసిపోవడం లేదు, నా ఒక్క భక్తుడి అపారమైన ప్రేమను చూసి మురిసిపోతున్నాను. అతను నన్ను పిలుస్తూనే ఉన్నాడు, అందుకే నేను నీతో మాట్లాడలేదు అని సమాధానం ఇచ్చాడట. అప్పుడు లక్ష్మీదేవి, అదేంటి, ఒకరి కోసం ఇంత ఆనందమా అని ప్రశ్నించిందట. అవును లక్ష్మి, భక్తిలో ఎంతమంది అని ఉండదు, నన్ను ఎంత నమ్ముతున్నారు, ఎంత ప్రేమిస్తున్నారు అని ఉంటుంది అని అన్నాడట విష్ణుమూర్తి. నిజమే స్వామి, ఈ విషయం మన జీవితంలో కూడా ఉపయోగపడుతుంది కదా. మనల్ని వదిలి ఎంతమంది వెళ్ళిపోయినా మనల్ని నమ్మే మనిషి ఒక్కరున్నా చాలు అని లక్ష్మీదేవి అందట. ఇది దేవతలకే కాదు, మనుషులకు కూడా వర్తిస్తుంది. ఈ కథలో సారాంశం, మనల్ని నమ్మిన వాళ్ళు ఒక్కళ్ళున్నా చాలు, సంతోషపడండి, వాళ్ళని వదులుకోకండి అని తెలియచేయడమే నా ఈ కథ యొక్క సారాంశం.